ఈరోజు విజయవాడలో టీడీపీ నాయకులకు వర్క్ షాప్ నిర్వహించబోతున్నారు టీడీపీ అధినేత Chandrababu. ఏపీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా దూసుకువెళ్తున్న కూటమి చిన్నపాటి అవకాశాన్ని సైతం వదులుకోకుండా ముందుకెళ్తుంది. ఇప్పటికే దాదాపు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ప్రకటించాల్సిన టీడీపీ అభ్యర్థులకు సలహాలు, సూచనలు చేయడానికి ప్లాన్ చేసింది. ఇందులో భాగంగా ఈరోజు ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు TDP Workshop నిర్వహించబోతుంది. ఈ కార్యక్రమానికి టీడీపీ అధినేత Chandrababu అధ్యక్షతన వహించబోతున్నారు. ఎన్నికల వ్యూహాలపై ఈ వర్క్ షాప్ లో కీలక చర్చ జరగనుంది. అభ్యర్థులకు అధినేత కీలక సూచనలు, సలహాలు ఇవ్వనున్నారు. ఇవాళ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఈ కార్యక్రమం జరగనుంది. 11 గంటలకు వర్క్ షాప్ ను ఉద్దేశించి Chandrababu ప్రసంగం చేయనున్నారు. ఈరోజు విజయవాడలో టీడీపీ నాయకులకు వర్క్ షాప్ నిర్వహించబోతున్నారు టీడీపీ అధినేత Chandrababu. ఏపీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా దూసుకెళ్తున్న కూటమి చిన్నపాటి అవకాశాన్ని సైతం వదులుకోకుండా ముందుకెళ్తుంది. ఇప్పటికే దాదాపు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ప్రకటించేసిన టీడీపీ అభ్యర్థులకు సలహాలు, సూచనలు చేయడానికి ప్లాన్ చేసింది. ఇందులో భాగంగా ఈరోజు ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు TDP Workshop నిర్వహించబోతుంది. ఈ కార్యక్రమానికి టీడీపీ అధినేత Chandrababu అధ్యక్షతన వహిస్తున్నారు. ఎన్నికల వ్యూహాలపై ఈ వర్క్ షాప్ లో కీలక చర్చ జరగనుంది. అభ్యర్థులకు అధినేత కీలక సూచనలు, సలహాలు ఇవ్వనున్నారు. ఇవాళ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఈ కార్యక్రమం జరగనుంది. 11 గంటలకు వర్క్ షాప్ ను ఉద్దేశించి Chandrababu ప్రసంగం చేయనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, కూటమి ఏర్పాటు ఎన్డీఏలో చేరిన తర్వాత టీడీపీ సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం కొలిక్కొచ్చినట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే 3 దఫాలుగా విడుదల చేసినటువంటి జాబితాలో శాసనసభ్యులు, అదేవిధంగా పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరో 9 మందిని పార్లమెంట్ కానీ అసెంబ్లీకి సంబంధించినటువంటి సెగ్మెంట్స్ లో 9 మంది అభ్యర్థులను ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంకో వైపు చూసుకుంటే కనుక ఈ రోజు జరిగేటువంటి వర్క్ షాప్ లో వచ్చేటువంటి ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలతో పాటుగా రానున్నటువంటి ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు, అందుకు బలమైనటువంటి కారణాలు, వచ్చేటువంటి ఎన్నికల్లో అధికారంలోకి రావాలన్న ఒక ప్రధానమైనటువంటి అంశంతో ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో కూటమిగా ఏర్పడదాం, అక్కడ కొంతవరకు పార్టీలో ఉన్నటువంటి నేతలకి అసంతృప్తికి కలిగేసినటువంటి పరిస్థితి ఉంది. నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ ను కూడా ఫుల్ఫిల్ చేయడానికి ఈ వర్క్షాప్ ఉపయోగపడుతుందని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ రోజు జరిగేటువంటి వర్క్షాప్ కు సంబంధించినటువంటి అంశంలో కనుక చూసుకుంటే కనుక రాబోయేటువంటి ఎన్నికల్లో పూర్తిగా గెలుపుని దిశగా ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే ముందుగా పార్టీలో ఉన్నటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో, సీటు ఆశించినటువంటి అభ్యర్థులు అక్కడ ఉన్నటువంటి అసంతృప్తులు ఫుల్ఫిల్ చేసేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలు, రాబోయేటువంటి ఎన్నికలు అనుసరించాల్సినటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశంతో పాటుగా అభ్యర్థులు ఏదైతే కూడా ఇబ్బందులకు గురవుతున్నారో, సొంత పార్టీ నుంచి కొంతవరకు కూడా ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. క్యాడర్ సంబంధించి నాయకత్వానికి సంబంధించినటువంటి అసంతృప్తి వ్యక్తం అవుతున్నటువంటి నేపథ్యంలో ఆ గ్యాప్ ని ఫుల్ఫిల్ చేయడం, అదేవిధంగా వచ్చేటువంటి ఎన్నికలు అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, ప్రధానంగా చట్టపరంగా అభ్యర్థులకు వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలన్నటువంటి ఒక అంశాన్ని కూడా ఈ వర్క్షాప్ లో చర్చించబోతున్నారు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఒక్కో అభ్యర్థికి నలుగురు మేనేజర్లను ఏర్పాటు చేసుకోవడానికి పార్టీ ఆదేశాలు జారీ చేసింది. ఆ మేనేజర్ల ద్వారా పూర్తిగా కార్యకలాపాలు, ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు ఉండబోతున్నాయి. వచ్చేటువంటి ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకం కావడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని సీట్లను గెలవాలి అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కో అభ్యర్థికి నలుగురు మేనేజర్లను పూర్తిగా వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకోవడం, ఆ నలుగురు మేనేజర్ల ద్వారా ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలను పూర్తిగా చర్చించడం, చట్టపరంగా ఎదుర్కోవాల్సినటువంటి అంశాలతో పాటు ఎన్నికల సంఘానికి సంబంధించి, అదేవిధంగా పబ్లిక్ సంబంధించి, ఇంకోవైపు ప్రచారానికి సంబంధించి సోషల్ మీడియా, డిజిటల్ మీడియాకి సంబంధించినటువంటి ప్రచారానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో అభ్యర్థులకు అవగాహన కల్పించే విధంగా ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు జరిగేటువంటి వర్క్షాప్ పార్టీ నాయకత్వానికి, పార్టీ అభ్యర్థులకు చాలా కీలకంగా చెప్తున్నారు. ఈ వర్క్షాప్ లో చంద్రబాబు నాయుడు ప్రసంగం ఎలా ఉండబోతుంది, ఆయన అభ్యర్థులకి ఎలాంటి సూచన ఇవ్వబోతున్నారు, ఎలాంటి భరోసా కల్పించబోతున్నారు అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వరలక్ష్మి.
Right Harish, thank you.